ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణం 21వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. నిన్నటి రోజు పారాయణంలో చెప్పుకున్నట్టు పురంజయుడు తాను ఒంటరివాడినని భయపడక తన దగ్గర ఉన్న అనేక రకాలైన రథ, గజ, తురగ, పద సైన్యాలను కూర్చుకొని మల్లయుద్ధ నిపుణులను, గదా ఖడ్గ యుద్ధాలలో నిపుణులైన వారిని కూర్చుకుని యుద్ధానికి సిద్ధమయ్యాడు. రణభేరి భయంకరంగా మోగించాడు, సింహనాదం చేశాడు. ఉభయ సైన్యాలు కూడా యుద్ధం మొదలుపెట్టాయి. అటు ఇటు సైన్యాలలో రథికులు, గజకులు, అశ్వ సైనికులు, పద సైనికులు కూడా వారి వారి వీరత్వాన్ని చూపించుకుంటూ భయంకరమైన యుద్ధం చేశారు. మల్లయుద్ధ నిపుణులు కూడా వారి శూరత్వాన్ని చూపించారు. ఈ యుద్ధంలో ఖడ్గాలను, గదలను, బాణాలను, పరశువులను మొదలైన అనేక రకాలైన భయంకరమైన ఆయుధాలను వాడారు. ఒకరినొకరు హుంకరించుకుంటూ సింహనాదాలు చేసుకున్నారు. వారి వారి యుద్ధ దుందుభులు మోగిస్తూ, శంఖములను పూరిస్తూ ఉభయ సైన్యాలు కూడా భీకరంగా పోరాడారు. ఆ విధంగా భయంకరమైన రణం జరిగింది. పురంజయుడు కూడా కాస్త కూడా తగ్గకుండా చివరి వరకు కూడా పోరాడుతూనే ఉన్నాడు. యుద్ధభూమి అంతా హాహాకారాలతో మారుమోగిపోయింది. తెగిపడిన మొండాలు, చనిపోయిన ఏనుగులు, గుర్రాలు, చనిపోయిన సైనికుల పీనుగులు మొదలైన వాటితో ఆ రణభూమి అంతా కూడా నిండిపోయింది. ఇందులో పుణ్యాత్ములైన వారిని తీసుకుని వెళ్ళటానికి పుష్పక విమానాలు వచ్చాయి. దుర్మార్గులైన వారిని తీసుకువెళ్ళటానికి యమకింకరులు వచ్చారు. ఈ విధంగా గందరగోళంగా తయారైంది రణభూమి. ఎంత పోరాడినా కూడా, ఎంత ధైర్యం చూపినా కూడా కాలం తనది కానప్పుడు, కర్మ తనని వెంటాడుతూ ఉన్నప్పుడు మనిషి అనేవాడు ఓటమికి తలవంచాల్సిందే. ఎంతో సాహసంతో, పట్టుదలతో యుద్ధం చేసినప్పటికీ కూడా పురంజయునికి అపజయమే కలిగింది. దానితో పురంజయుడు శత్రువులు వెంటాడుతూ ఉండగా భయపడి రహస్య మార్గం ద్వారా ప్రయాణం చేసి తన ఇంటికి పారిపోయాడు. బలమైన శత్రురాజులు అతని రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు ఎక్కడో రహస్యంగా ఉన్న తన ఒక ఇంటిలో ఉండిపోయాడు. అతడు సిగ్గుతో, విచారంతో, దుఃఖంలో మునిగిపోయాడు. తన యొక్క వీరత్వం ఏమైపోయింది? తన యొక్క శూరత్వం ఏమైపోయింది? తన చదువుకున్న శాస్త్రాలు, తెలివితేటలు ఏవి కూడా ఈ యుద్ధంలో తనకి విజయాన్ని ఎందుకు చేకూర్చి పెట్టలేకపోయాయి అని దిగులు పడుతూ దుఃఖంతో కుంగిపోతూ కూర్చుని ఉన్నాడు. ఈ విధంగా ఉండగా వశిష్ఠుల వారు అతని దగ్గరికి వెళ్లారు. ఓ రాజా, ఎందుకు బాధపడుతున్నావు? నేను ఇంతకు ముందు కూడా నీ దగ్గరికి ఒకసారి వచ్చాను. నువ్వు చాలా దుర్మార్గంలో ఉన్నావు. రాజా, నీకు ఈ మార్గం సరైనది కాదు. నీవు ఈ చెడు ఆచారాలని విడిచిపెట్టు, ఈ చెడు అలవాట్లని విడిచిపెట్టు. ఇదివరకు వలె సన్మార్గంలో ఉండు. దైవ కార్యాలు నిర్వర్తించు, సత్కర్మలను మాత్రమే చేయి, యజ్ఞయాగాదులు నిర్వహించు అని నీకు ఎంతగానో చెప్పాను. అయినా నువ్వు వినలేదు, నీ దుర్మార్గాన్ని విడిచిపెట్టలేదు. కాబట్టి నువ్వు ఈ విధంగా కర్మను అనుభవించవలసి వచ్చింది. ఇప్పటికైనా నా మాట విను రాజా. జయాపజయాలు దైవాధీనాలని తెలుసుకో. నీ ప్రయత్నం నువ్వు చేశావు, కానీ నువ్వు ఓడిపోయావు అంటే దానికి కారణం నీ కర్మఫలమే. నీవు చింతతో కుంగిపోతే వచ్చే లాభం ఏమీ లేదు. మళ్ళీ నీకు శత్రురాజులతో యుద్ధం చేసి వారిని జయించి తిరిగి నీ రాజ్యాన్ని నీవు తీసుకోవాలనే ఆలోచన ఏమైనా ఉందా లేదా నాకు చెప్పు అని ఎంతో ప్రేమగా అడిగారు వశిష్ఠుల వారు. స్వామి, మీరు చెప్పినట్టు నిజంగానే నేను చాలా పాపాలు చేశాను, దుర్మార్గంగా నడిచాను, మీ మాట వినలేకపోయాను. నిజంగా దాని ఫలితమేనా ఇది? నా రాజ్యం నాకు కావాలని ఎందుకుండదు స్వామి? దానికి నేనేం చేయాలో చెప్పండి అంటూ కన్నీరు కారుస్తూ దీనంగా వశిష్ఠుల వారిని వేడుకున్నాడు పురంజయుడు. అయితే నా మాట విని నీవు నేను చెప్పినట్టుగా చెయ్యి. ఇది కార్తీక మాసం, రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. కాబట్టి నీవు నదికి వెళ్ళి చక్కగా స్నాన జపాది కార్యక్రమాలు నిర్వర్తించు. నిత్యకర్మలన్నీ యథావిధిగా చెయ్యి. విష్ణు ఆలయానికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒక దీపారాధనను వెలిగించు. భగవన్నామ స్మరణ చేస్తూ భగవంతుణ్ణి కీర్తిస్తూ, నీకు తెలిసినదే కదా నాట్యకళ, ఆయనను కీర్తిస్తూ చక్కగా తెల్లవార్లు నాట్యం చేస్తూ ఉండు. ఈ విధంగా చేసినప్పుడు నీకు పుత్ర సంతానం కలుగుతుంది. నీవు నీ రాణితో బిడ్డతో సుఖంగా ఉండగలవు. అంతేకాకుండా నీకు శత్రువులను జయించటానికి దయామయుడైన ఆ శ్రీ మహావిష్ణువు ఓ చక్రాయుధాన్ని నీకు కానుకగా ఇవ్వగలడు. నేను చెప్పినట్టుగా విను. ఈ కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు కృతికా నక్షత్రం ఉన్న క్షణంలో నీవు నేను చెప్పినటువంటి దానిని పాటిస్తే నీకు తప్పకుండా భగవద్ అనుగ్రహం కలుగుతుంది. నీ దుష్ట సహవాసాలను ఇకనైనా విడిచిపెట్టు. తిరిగి మునుపటి వల్లే శాస్త్ర ప్రకారము నీకు తెలిసిన ధర్మాన్ని పాటిస్తూ హాయిగా ఆనందంగా జీవించు. నీవు ధర్మాన్ని విడిచిపెట్టడం వల్లనే నీకు ఈ అపజయం కలిగింది. కాబట్టి రాజా, శీఘ్రంగా లే. నీవు శ్రీహరిని మదిలో తలుస్తూ వెళ్ళి నేను చెప్పినట్లుగానే చెయ్యి. నదిలో స్నానం చేస్తూ శ్రీహరి నామస్మరణ చేస్తే లోపల బయట కూడా శుద్ధి జరుగుతుంది. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థావగతో పివాహ యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాంతర శుచి అని వశిష్ఠుల వారు పురంజయుణ్ణి దీవించారు. అంటే ఓ రాజా, దేహము నదిలో స్నానం చేస్తూ ఉండగా మనసులో హరినామస్మరణ చేశావంటే బాహ్య అంతరాలలో కూడా నీకు శుద్ధి జరుగుతుంది. దాని వలన నీవు పవిత్రుడవై చిత్తశుద్ధితో సదాలోచనలు చేస్తూ నీ కార్యక్రమాలను నిర్వర్తించి ధర్మాచరణానుసారంగా జీవించి జయాన్ని పొందగలుగుతావు అని దీవించి వెళ్ళిపోయారు. ఈ 21వ నాటి పారాయణం విన్న మీ అందరికీ, పఠించిన నాకు శివకేశవ కటాక్షం దక్కాలని కోరుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. సర్వేజన సుఖినో భవంతు.